ఆలమూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన ఈదెల సత్తిబాబు, కార్యదర్శి సలాది నాగేశ్వరరావు, ఆలమూరు గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈదెల రాంబాబుకు ఆలమూరు బీసీ నాయకులు శనివారం ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి విశేషమైన కృషి చేసిన ఇరువురికి తగిన గుర్తింపు లభించడం అభినందనీయమన్నారు. వీరు ముగ్గురికి కీలకమైన ఈ పదవులను అప్పగించిన ఎమ్మెల్యే సత్యానందరావుకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఆలమూరు బీసీ నాయకులకు సత్తిబాబు, నాగేశ్వరరావు, రాంబాబులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు బీసీ నాయకులు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందాలని కోరుకుంటూ రాంబాబు.